హాయ్ ఫ్రెండ్స్, మమతా ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన వీడియో గంజి అన్నం ఎలా చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఒక గిన్నెలోకి అన్నం తీసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే ఇలా గంజి పంపిన గంజి ఉంటుంది కదా, అది కొంచెం చిక్కబడిన తర్వాత అన్నంలోకి కలపాలి. కొంచెం ఎక్కువనే పోసుకొని కలుపుకోవాలి. ఇలా అన్నంలోకి మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం పెరుగు వేసి కలపాలి. చిక్కగా చూడడానికి చాలా బాగుంటుంది. గంజి అంటే ఈ రోజులలో ఎవరు తింటలేరు కదా, ఇలా చేసుకుంటే ఆ గంజి మనం కలుపుకున్నట్టు మనకు తెలియనే తెలియదు. కానీ ఏ రోజుల్లో అయినా సరే మనం పాటించాలి. పాతకాలం పద్ధతి చాలా బాగుంటుంది. కడుపులో చల్లగా ఎండాకాలంలో తప్పకుండా ట్రై చేయండి. దీనికి కొంచెం తాలింపు పెట్టుకొని వేసుకున్నాం అనుకోండి, చూడడానికి బాగుంటుంది, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మొత్తం కలిపిన తర్వాత దోసకాయ ముక్కలు, ఉల్లిగడ్డ సన్నం కట్ చేసి వేసుకొని వేడి వేడి తింటే చాలా బాగుంటుంది. కడుపులో మాత్రం చల్లగా ఉంటుంది సాయంత్రం వరకు. ఆ చికెన్, మటను, ఎగ్ అవి కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బిర్యానీలో ఎన్ని వేస్తే అవి టేస్ట్గా ఉంటుంది చెప్పండి. మనం కూడా అన్నం ఇలా అందంగా రెడీ చేసుకొని ఒక్కసారైనా తిని చూడండి, చాలా బాగుంటుంది.